హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
డాబా గార్డెన్ ఏరియాలో శ్రీ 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 మరిడిమాంబ అమ్మవారి పండగ సందర్భంగా కమిటీ పెద్దల ఆధ్వర్యంలో చాలా గ్రాండ్గా మూడు రోజులు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో విశాఖ సిటీ ఎంపీ, అదేవిధంగా సీతమ్మ సుధాకర్, సౌత్ ఎమ్మెల్యే కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. మరిన్ని విషయాలు మీడియాతో.
నేను గత సంవత్సరం గత పదిహేను సంవత్సరాలుగా ఇక్కడ పనిచేస్తున్నాను. అమ్మవారు ఇక్కడ వేప చెట్టు కింద, ఈత చెట్టు కింద వెలిసి మమ్మల్ని అందరినీ కూడా ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇచ్చి ఎల్లప్పుడూ కూడా కాపాడుతుంది. మా గుడి ఇంతవరకు డెవలప్మెంట్ అవడానికి కారణంగా మాకు ముఖ్యంగా వాసుపల్లి రవికుమార్ గారు ఈ దారి తీసి తన సాయంతో ఈ యొక్క దారి తీసి మమ్మల్ని భక్తులకి అందరికీ కూడా దారి ఇచ్చి అందరికీ కూడా పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవాలని చెప్పేసి అతను ప్రతి సంవత్సరం కూడా గత పదిహేను సంవత్సరాల బట్టి కూడా అతను పూజా కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అనారోగ్య కారణాల వలన మా రవికుమార్ గారు లేని లోటు మాకు తెలుస్తున్నది, మా కమిటీ మెంబర్లు అందరికీ తెలుస్తున్నది. కావున కూడా ప్రతి సంవత్సరం కూడా జూలై లాస్ట్ ఆదివారం ఏ తేదీ పడుతుందో ఆ తేదీ ముందు రోజు శుక్రవారం, శనివారం, ఆదివారం కూడా వైభవంగా కూడా కమిటీ మెంబర్లందరూ కూడా అమ్మవారి పండగ చేయగలుగుతుంటారు, చేస్తారు. ముందు రోజు తొలేళ్ళు, శుక్రవారం తొలేళ్ళు, శనివారం ఆదివారం కూడా ఆది తొలేళ్ళు, శనివారం ఆదివారం రెండు రోజులు కూడా అమ్మవారికి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి పసుపు కుంకాలు సమర్పించుకుని పూజా కార్యక్రమం సమర్ పూజా కార్యక్రమం తీసుకుని చేసి తీర్థ ప్రసాదాలు తీసుకుని కమిటీ మెంబర్లందరినీ కూడా ఆనందపరిచి వాళ్ళందరూ వచ్చిన భక్తులందరికీ కూడా కమిటీ మెంబర్లు ఏ లోటు లేకుండా చూసి వాళ్ళని కూడా ఆనందింపజేసి.
నమస్కారం అండి. ఇవాళ మరిడిమాంబ తల్లి పండగ సందర్భంగా ఈ టెంపుల్కి రావడం జరిగింది. ఇందాక గాయత్రి గారు చెప్పారు, రవికుమార్ గారు కూడా ఈ టెంపుల్లో ఒక కీలక పాత్ర వహించడం చాలా సంతోషం ఇక్కడ రావడం. ఈ వార్డు సభ్యులు కూడా ఈ పండగ బాగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చినందుకు నాకు సంతోషం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన మరిడిమాంబ ఉత్సవానికి కమిటీ వాళ్ళ ఆహ్వానం మేరకు ఆ, దేవాలయానికి రావటం జరిగింది. ఆ, ఈ ఉత్సవానికి మన ఎంపీ భరత్ గారు, తర్వాత బాబ్జీ గారు, మరి మన ఇన్ఛార్జ్ టీడీపీ ఇన్ఛార్జ్ అయిన సుధాకర్ గారు కూడా రావటం జరిగింది ఈరోజు.
యాక్చువల్లీ అయితే మన మరిడిమాంబ ఉత్సవం మూడు రోజులు జరుగుతుంది. తొలేలు నిన్న జరిగింది, ఇవాళ రేపు రేపు అసలు ఉత్సవం.
ఊరేగి.
ఆ, ఈ ఈ దేవాలయం కన్స్ట్రక్షన్ వరకు చూస్తే మటుకు మన వానపల్లి రవికుమార్ గారి కృషి వల్ల గుడి మటుకు బాగా డెవలప్ అయి డెవలప్మెంట్ మటుకు బాగా జరిగింది. సో ఈ సందర్భంగా నన్ను కూడా ఆ కమిటీ వారి ఆహ్వానం మేరకు వచ్చినందుకు మీ అందరికీ కూడా నా కృతజ్ఞతలు. Thank you.
Okay,
మాది స్వగృహం కనకల వీధి, బాంబే కాలనీలో ఉంది. మా గ్రామానికి గ్రామదేవత మరిడిమాంబ అమ్మవారి ఉత్సవాల సందర్భంగా ఈరోజు మేము మన విశాఖ ఎంపీ భరత్ గారిని, గండి బాబ్జీ గారిని, సీతంరాజు సుధాకర్ గారిని పిలవడం జరిగింది. వాళ్ళు మా ఆహ్వానం మేరకు వాళ్ళు రావడం జరిగింది. వాళ్ళు వచ్చిన తర్వాత మేము కండువా సాల్వ వేసి సత్కరించుకొని మా అమ్మవారి విశేష ఇది మేము చెప్పుకోవడం జరిగింది. మాకున్న చిన్న చిన్న గ్రామ సమస్యలు కూడా చెప్పుకోవడం జరిగింది. వారికి మాకు భరత్ గారు కూడా బాగా స్పందించి అన్నీ చేసి పెడతామని కూడా చెప్పారు. కాబట్టి ఈ పండగ ఉత్సవం కూడా కొంచెం గ్రాండ్గా చేయాలని మేము అనుకుంటున్నాం. మా కమిటీ సభ్యులు కూడా అందరం కలిపి మా ఆలయం డెవలప్మెంట్ అంటే ఫస్ట్ చిన్నది ఉండేది, దాన్ని డెవలప్ చేయడానికి అన్ని విధాలా మాకు రవికుమార్ గారిని మా అన్నయ్య ఉండేవారు. ఆయన అన్నీ మాకు మా వెంటుండి అన్నీ చేశారు. ఒక బ్యాడ్ అది ఇదైంది. ఆయన జ్ఞాపకార్థం కూడా ఫణికుమారి గారిని మేము పిలుస్తున్నాం. ఏడాది ప్రతి ఏడాది ఆవిడ వచ్చి ఆవిడ చేయవలసిన పనులు కూడా మాకు ఆలయానికి అన్ని విధాలా మాకు సహకరిస్తుంటారు. ఈ ఈ ఈరోజు నిన్న తొలేలు పండగ స్టార్ట్ అయింది.
రేపటి కార్యక్రమం ఏంటి చెప్పండి.
ఈరోజు పండగ కార్యక్రమం సందర్భంగా డ్యాన్స్ రేపు డ్యాన్స్ అలాంటి కార్యక్రమాలన్నీ చిన్న చిన్న పెట్టాం. రేపు అమ్మవారిది విశేషమైన అనుపు కార్యక్రమం ఉంది. దాంట్లో కాళీమాత డ్యాన్స్లన్నీ ఇవన్నీ గరిడి అని ఇలాంటివన్నీ ఉన్నాయి. ఆ తర్వాత రేపు ఈ రోజు కార్యక్రమం కూడా వంశీ గారు ఎమ్మెల్యే గారు వస్తారు. రేపు కూడా వంశీ గారు మన సౌత్ ఎమ్మెల్యే వంశీకృష్ణ గారు వస్తారని చెప్పారు. మాకు భక్తులకు కూడా అన్ని విధాలా ఇక్కడ బయట ఆలయం బయట ప్రసాదం అది పెట్టాం, వాటర్, తర్వాత రేపు మజ్జిగ పంపిణీ కూడా ఇక్కడ జరుగుతుంది.
భక్తులకు ఎటువంటి ఏర్పాట్లు చేశారు?
భక్తులకు ఏ విధమైన ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు ఆలయ కమిటీ అయితే చేసి పెట్టింది. ఎటువంటి గొడవలు అలాంటివి జరగకుండా కూడా చూసుకోవడానికి ఆలయ కమిటీ చూసుకుంటుంది. దానికి తోడు పోలీస్ వారు కూడా మాకు బాగా సహకరిస్తున్నారు. వాళ్ళ ఇది కూడా మాకు అన్ని విధాలా బాగుంది. కాబట్టి ఈ సంవత్సరం పండగ చాలా గ్రాండ్గా ఉత్సవంగా చేసుకోవాలని మా కమిటీ.